గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఎన్నికల వేళ సినీ తారలు తళుకుమంటున్నారు. తమ నేతను గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ఏపీలో పవన్ కళ్యాణ్ కోసం మెగా టాలీవుడ్ హీరోలు ప్రచారం నిర్వహిస్తుండగా తాజాగా తెలంగాణలో victory venkatesh తన వియ్యంకుడి విక్టరీ కోసం ప్రచారం మొదలుపెట్టారు. ఖమ్మంలోని తన వియ్యంకుడు రఘురాం రెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఖమ్మంలో నటుడు వెంకటేష్ congress party తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి హస్తం గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థిస్తున్నారు. అపార్ట్మెంట్లలో ఆత్మీయ సమ్మేళనాలకు హాజరవుతున్నారు. ఖమ్మంలోని మయూరి సెంటర్ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్ వరకు వెంకటేష్ రోడ్ షో నిర్వహించారు. మహిళలతో సరదాగా ఫోటోలు దిగుతూ కాంగ్రెస్ ను గెలిపించాలని కోరుతున్నారు. రఘురాం రెడ్డితో కలిసి ప్రచారానికి వెళ్తూ ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. Tollywood senior hero victory Venkatesh పెద్ద కుమార్తె అశ్రితను ఖమ్మం ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డి పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డికిచ్చి వివాహం జరిపించారు. దీంతో వెంకటేష్ కు రఘురాం రెడ్డి వియ్యంకుడయ్యాడు. అలాగే ఆయన చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కుమార్తె స్వప్ని రెడ్డిని వివాహం చేసుకున్నారు. దీంతో వెంకటేష్ వియ్యంకుడు విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. అభిమానులకు అభివాదం చేస్తూ వెంకటేష్ హుషారుగా ప్రచారం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.